ప్రస్తుతం మనతో పాటు ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ ఉన్నారు. సార్, అమిత్ షా కామెంట్స్ని ఎట్లా చూస్తారు? అంబేద్కర్ జపం కేవలం రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ చేస్తూ ఉందనేటటువంటి కామెంట్స్ చేశారు.
బీజేపీ వారు గత 10 సంవత్సరాలుగా మరి ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసి రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కి వారు ఈరోజు పాలన సాగిస్తూ ఉన్నారు. స్వయంగా ఒక హోంశాఖ నిర్వహిస్తున్న అమిత్ షా గారే మరి అంబేద్కర్ గారిని ఒక రాజ్యాంగ రూపకర్త, అపర మేధావి, ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ గారి మీద మరి వారు మాట్లాడిన మాటలు ఇది సబబు కాదు. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి వారిని వెంటనే కేంద్ర పదవి నుండి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంబేద్కర్ జపం చేయడానికంటే దేవుడి జపం చేస్తే కొంత పుణ్యం వస్తుంది, స్వర్గానికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది అనేటటువంటి కామెంట్ చేశారు.
ఇప్పుడు దైవికానికి అంబేద్కర్ గారికి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా? వారు ఖచ్చితంగా మనువాదాన్ని మళ్ళీ ప్రజల్లో తీసుకురావాలి, అదేవిధంగా మళ్ళీ పెత్తందారీ వ్యవస్థను తీసుకురావాలనేది ఇక్కడ కేసీఆర్ గారు, అక్కడ మోడీ గారు, అమిత్ షా గారు గత 10 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. కాబట్టి వెంటనే ప్రజల క్షమాపణ చెప్పాలా, వారిని పదవి నుంచి తొలగించాలా.
భవిష్యత్తులో ఈ నిరసన కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే?
తప్పకుండా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే దీన్ని ఉధృతం చేసి తప్పకుండా వారి మీద చర్యలు తీసుకునేదాకా ఊరుకునేది లేదని చెప్పేసి ప్రజల్ని ఏకం చేసే దాంట్లో మేము తప్పకుండా మరి శ్రమిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను వెంటనే కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలనేటటువంటి కామెంట్స్ కూడా ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ నర్సింగ్తో రాజు, స్వతంత్ర టీవీ, హైదరాబాద్.